నీలో పరిశుద్ధాత్మే ఉందనుకోండి, నీ నోట బూతులు రావు, పోకిరి మాటలు రావు, సర్వశక్తులు రావు. అప్పుడు వారమంతా నువ్వు పవిత్రంగా ఉండగలుగుతావు అన్నమాట. అందుకని పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు. ఆ అగ్ని నీలో ఉండాలి, రగులుతూ ఉండాలి. ఏమవుతుండాలండి? రోజు రగులుతూ ఉండాలండి. రోజు రగులుతూ ఉండాలి, రోజు మండుతూ ఉండాలన్నమాట. ఆ మంట ఏం చేద్దంటే నీలోకి వచ్చిన భక్తిహీనతను కాల్చేద్దాం, నీలోకి వచ్చిన చెడుని కాల్చేస్తుంటుంది అన్నమాట. నిన్ను ఎప్పటికప్పుడే పవిత్రుడిగా నిన్ను మార్చడానికి అవకాశం ఉంటుంది. పరిశుద్ధాత్మ లేదనుకో నీలో, నువ్వు పరిశుద్ధుడుగా ఉండాలనంటే అది నీ వల్ల కాదనమాట. అపవిత్రంగా ఉన్న నిన్ను పవిత్రంగా మార్చేది అగ్గినే, గుర్తుపెట్టుకోండి. నీలో ఉన్న పాపాన్ని తీసేసేది అగ్గినే. బాప్తిసం ద్వారా మనం పరిశుద్ధులుగా మార్చబడ్డాం. బాప్తిసం ద్వారా మనం నీతిమంతులుగా మార్చబడ్డాం. బాప్తిసం ద్వారా మన పాపాలన్నీ తొలగిపోయినాయి. కానీ అపవిత్రమైన మాటలు మాట్లాడితే మళ్ళీ మనం అపవిత్రం అవుతాం. ఎస్ఐ గారు అని చెప్పాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడని చెప్పి అన్నప్పుడు అగ్ని ఆయనకి అంటించగానే ఏమైపోయింది? ఆ పాపం ఏమైపోయింది? ప్రాయశ్చిత్తమైంది. దోషం ఏమైంది? తొలగిపోయింది అనమాట. అగ్ని నిన్ను మళ్ళా పవిత్రపరిచేది అగ్ని, నిన్ను పరిశుద్ధుడిగా మార్చేది అగ్ని అనమాట. పరిశుద్ధాత్మ నీలో లేకుండా, ఆ అగ్ని నీలో లేకోకుండా నువ్వు పరిశుద్ధుడిగా ఉందామని అంటే ఇది నీ వల్ల కాదనమాట. అందుకని ప్రతి ఒక్కరు కూడా పరిశుద్ధాత్మను ఖచ్చితింపగా పొందాలి. పొందినటువంటి వారు పరిశుద్ధాత్మ బయటికి వెళ్లకుండా నీ ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట.